హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి vijayawada సిటీలో కేవలం 13 లక్షల రూపాయలకి అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. అటువైపు మనకి ఏలూరు రోడ్డు, మహానగర్ రోడ్డుకి, అదేవిధంగా ఇటువైపు బందర్ రోడ్డుకి, రెండింటి కూడా కన్వీనియంట్గా ఉండే కానూరు ప్రైమ్ లొకేషన్లో నవతా ట్రాన్స్పోర్ట్ దగ్గర అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. ఇదంతా కూడా హాల్ కమ్ డైనింగ్ స్పేస్ అండి. ఇక్కడే మనకి పూజా మందిరం కూడా ఇచ్చారు. సో ఇందులో మనం పార్టీషన్ చేసుకుంటే కనుక డైనింగ్ లాగా వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఫ్లాట్ పరంగా అయితే కనుక చిన్న ఫ్లాట్ అయినండి, 750 SFT అయితే వస్తుంది అనమాట మనకి టోటల్గా. మనకి ప్లింత్ ఏరియా పరంగా చూసుకుంటే 700 వస్తుందండి. సో ఇది ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. హాల్ బ్యాక్ సైడ్లో ఇదంతా కూడా గోడలని కూడా వాల్ కేర్ చేస్తుంది. సీలింగ్ వర్క్ అంతా కూడా కంప్లీట్గా చేస్తుంది. 18.5 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. లోపల చిన్న చిన్న రిపేర్ వర్క్లు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా చేయించుకుంటే చాలా చాలా బాగుంటుంది. సో చాలా తక్కువ రేటుకి అయితే సేల్కి వచ్చిందండి. కేవలం 13 లక్షల రూపాయలు అనేది బేసిక్ ఆర్పీ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుందండి. ఫ్లాట్ అనేది యూజ్ చేయట్లేదు కాబట్టి పై ఫ్లాట్ నుంచి చెమ్మ అయితే దిగుతుంది. సో ఇవన్నీ కూడా పెయింటింగ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇందులో మనకి ఇండియన్ బేస్డ్ అయితే ఇచ్చారు. అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. మనకి స్లైడ్ విండోస్ అయితే వచ్చినాయి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ వచ్చింది. సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయండి. వుడ్ కప్ బోర్డ్స్ అయితే చేసలేవు. సో ఇది ఇంకొక బెడ్రూమ్ అనమాట. ఇందులో కూడా సిమెంట్ ర్యాక్స్ అయితే ఉన్నాయండి. సో నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఇది 13 లక్షల రూపాయలు అనేది బేసిక్ ఆర్పీ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుందండి. అది ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి 14 కావచ్చు, 15 అయినా కావచ్చు అండి. సో నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి. మనకి ఇక్కడ వెస్ట్ వైపు, అదేవిధంగా నార్త్ వైపు రెండు వైపులా కూడా ఎంట్రన్స్ ఉన్నాయి. మెయిన్ ఎంట్రన్స్ అనేది నార్త్ ఎంట్రన్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ ఇది వంటగది. వంటగదిలో గ్యాస్ కట్ ఉంది. పై వరకు టైల్స్ ఫినిషింగ్ ఉంది. వెంటిలేషన్ కోసం విండో వచ్చింది. అదేవిధంగా ఇక్కడ మనకి వాష్ ఏరియా స్పేస్ కూడా ఇచ్చారండి. ఇండిపెండెంట్గా ఉండే ఫ్లాటు. మనకి వెస్ట్ వైపు నుంచి ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ మనం గేట్ అనేది పెట్టేసుకుంటే కనుక నార్త్ అనేది మెయిన్ ఎంట్రన్స్ అవుతుంది అనమాట. సింహద్వారం కింద అక్కడ మనం వాషింగ్ మిషన్ అవి పెట్టుకోవడానికి, బట్టలు అవి ఆరేసుకోవడానికి కూడా ఉంటుంది. సో ఇక్కడ వాష్ ఏరియా స్పేస్ కూడా ఉంది కాబట్టి మీకు రెండు వైపులా కూడా కన్వీనియంట్గా ఉంటుందన్నమాట. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో దీనికి కార్ పార్కింగ్ లేదండి, బైక్ పార్కింగ్ మాత్రమే ఉంది. లిఫ్ట్ సౌకర్యం అయితే వచ్చింది. ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ కాబట్టి లిఫ్ట్ ఒకవేళ లేకపోయినా కూడా మనం రావడానికి స్టెప్స్ ప్రకారంగా కూడా కన్వీనియంట్గానే ఉంటుందండి. సో నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.